ఎందుకు ఫోర్ జీబీ?
ఇటా ఎక్కడ? నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం పిల్లలు. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం. ఉండండి ఉండండి ఉండండి. ఏంటమ్మా బాగున్నారా? నీ పేరేంటమ్మా?
బాగున్నాను sir. S Fauzia Banu sir.
ఓకేమ్మా. ఏ క్లాస్ అమ్మా నువ్వు?
Eighth sir, ninth
eighth నైన్త్కి వచ్చావమ్మా. ఓకే, ఎయిత్ క్లాస్లో ఎంత ర్యాంక్ వచ్చింది? ఏ గ్రేడ్?
బాగానే వచ్చింది.
ఏ గ్రేడ్ మా?
B one.
B one వచ్చావు. ఇంకా బీ టూకి వెళ్ళాలి, A one A one A one A టూకి వెళ్ళాలి, ఏ టూకి వెళ్ళాలి, వన్కి రావాలి.
Yes sir. Yes sir.
Year ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
Yes sir.
ఏం చేస్తావు ఈ ఇయర్? ఏ rank వస్తావు?
Sir, బాగానే చదువుకొని.
ఏ వన్కి వస్తావా?
ఎస్ సార్.
నమ్మకమేనా?
నమ్మకం సార్.
మీ నాన్న ఏం చేస్తారమ్మా?
Auto driver.
అమ్మా
అమ్మ టైలర్ సార్.
టైలర్ అమ్మా. బాగా చదువుకోవాలి, ఎందుకంటే ఇది సమయం నీకు. బాగా చదువుకొని పైకి రావాలి.
Yes sir.
నువ్వేం చదువుతున్నామ్మా?
Ninth sir.
పేరమ్మా?
Anjali sir.
అంజలి. నాన్న ఏం చేస్తాడు?
Builder పని.
అమ్మ
శారీస్.
శారీస్ అమ్ముతుంది ఇంట్లో. అచ్చా, Tailoring.
Saris tailoring.
మీరే కుట్టి అమ్ముతారా లేకుంటే ఎట్లమ్మా? మీరే కుడతారు. ఏం చేస్తారు అవి కుట్టి? అంటే వచ్చినది టైలరింగ్ చేస్తారా? ఓకే. బట్టలు ఎక్క ఏమ్మా అవి కూడా అమ్ముతారు. ఏమాత్రం సంపాదిస్తారు? పదివేలు వస్తుంది. మీకు ఎంత వస్తుందమ్మా?
Sir, ఇంట్లోనే తెచ్చుకొని షాప్.
ఏ మాత్రం సంపాదించగలుగుతావు?
One fifty.
One fifty rupees అట్లా వస్తుంది. ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు. బాబు ఏం చేస్తున్నాడు? వేరే స్కూల్ చదువుతాడు.
Model school.
Model స్కూల్లోనా? ఎక్కడ, ప్రైవేటా లేదంటే గవర్నమెంటా? ఎక్కడ వచ్చింది సీట్? ఎక్కడ మోడల్ స్కూల్లో? అక్కడికి వచ్చింది. పెద్దోడా
బాబా కంటే.
చిన్నాడు? కొంచెం బెటర్, కొంచెం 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 కొద్దిగా చాలు మా, చాలు చాలు, టెస్ట్ చేయకుండా తీసుకోమ్మా. కానీ క్యారీ. నువ్వేమవుతావమ్మా చదువుకునే?
Doctor sir.
నమ్మకమేనా?
Yes sir.
ఇప్పుడు ఎయితా నైన్తా?
Ninth sir.
ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ grade?
A one A one అట్లా.
సైన్స్ ఎన్ని వచ్చాయి?
సైన్స్ మినిమం అవుట్ ఆఫ్ దగ్గర దగ్గర వచ్చింది
నమ్మకంగా అవుతావా?
సార్. Yes sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Yes sir.
ఇంకా టైం ఉంది నీకు, టూ ఇయర్స్ ఉంది. తీసుకోమ్మా.
ఇంకేంటమ్మా, ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా?
అందరు బాగా
మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
అందరు చదువు
ఉమ్.
మన ఇక్కడ ఈ ఊర్లో మాత్రము నీట్గా సార్.
ఉమ్. అదేమ్మా.
స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు అన్నీ బాగా, షూస్ అన్నీ బాగా.
ఉమ్. మీ ఊర్లో మదర్సా ఉందమ్మా?
ఉంది సార్, ఇక్కడ లేదు.
మదర్సా ఉందా లేదా ఊర్లో?
మసీద్లో మామూలుగా ఈవినింగ్ ఫైవ్
ఎంతమంది పోతారమ్మా అక్కడికి?
ఒక
ఏమ్మా,
థర్టీ మెంబర్స్ వస్తారు.
థర్టీ మెంబర్స్ పోతారు. వాళ్ళు స్కూల్కి రారా?
వస్తారు సార్.
వస్తారా?
సాయంత్రం పూట ట్యూషన్ లాగా పోతారు సార్.
ట్యూషన్ లాగా, అంతేగాని ఫుల్ టైం కాదు.
సార్.
ఉమ్.
రోజు ఒకటి
రోజా
రోజు
రోజు ఒక టెస్టా? అవునా?
అంటే ఇప్పుడు
రోజు పెడుతున్నారా? నా వల్ల మీకు పరీక్ష వచ్చిందా?
ఇప్పుడు ఎంతవరకు నీకు
ఎంతవరకు
స్కూల్లో కోచ్ బాగా పికప్ అవుతున్నామా? స్కూల్లోనే ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్నా అవసరమా?
ఎస్ సార్.
అవసరం లేదా
లేదు
నీకు?
సార్, టెన్త్ వరకు అలాంటివి.
అందరు మాట్లాడమని
అదే సార్, వర్క్ ఎడ్యుకేషన్.
క్లాస్ ఎంతమంది పనిచేస్తారు?
ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు?
సార్.
ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమన్నా వొకేషనల్ కోర్సెస్ కూడా చేస్తున్నావా?
ఏం ఎడ్యుకేషన్ ఒక్కటే.
ఇంకా లేదు. ఉమ్.
तो क्या तो करना बोल को है तो बोल। నర్స్ చేయాలని నాకు గోల్.
ఇదమ్మా
నర్సు నర్సు సార్.
నర్సు. ఎందుకు నర్సు అని?
అంటే నాకు నర్సులో నాకు నర్స్ అంటే అవ్వడం చాలా ఇష్టం. దాని మీద గోల్ ఉంది సార్.
ఏది?
దాని మీద గోల్ చాలా ఉంది.
ఎందుకు డాక్టర్ కాకూడదు?
సో నాకు నర్స్ కొన్ని అర్థమవుతాయి sir.
Okay, you like that course, that service also like it? Okay. ఎవరన్నా మీ ఇంట్లో నర్సులు ఉన్నారా?
నాకు
నర్సెస్ మీ ఫ్యామిలీలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ?
ఎవరు లేరు. లేదు.
ఓకే.
ఇక్కడ
ఎలా కాలేజీ పాప కన్నా మేము ఎట్లా కాలేజీ పాప కన్నా చదువు
ఏమ్మా చదివించారు, బాగా చదివించారు. బాబును కూడా చదివించారు, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో చదువుకు మంచి భవిష్యత్తు ఉంటుంది, చదివించండి,
జాబ్ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి.
ఇంకా పైకి వస్తారు. వాళ్ళు హై ఆస్పిరేషన్లో పోవాలి, చేస్తే మంచి ఇది వస్తుంది భవిష్యత్తు.
ఆటలాడడానికి ఇబ్బంది.